ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇండియన్ బ్యాంక్ అధికారులు నిర్లక్ష్యం మూలంగానే రుణమాఫీ కాలేదని ఆరోపించారు. నల్గొండ మండలంలోని మేళ్లదుప్పలపల్లి, అనంతారం, కొత్తపల్లి గ్రామాలకు చెందిన రైతులు రుణమాఫీకి అర్హులైనప్పటికీ రుణాలను మాఫీ చేయడంలో ఇండియన్ బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం మూలంగా రుణమాఫీ కాలేదని ఆరోపిస్తూ శనివారం నల్గొండలోని ఇండియన్ బ్యాంక్ వద్ద రైతులు ధర్నాకు దిగారు. ఈ ధర్నాకు మద్దతుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్, పోతేపాక సాంబయ్య, బీజేపీ నల్గొండ మండల అధ్యక్షులు బోగరి అనిల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం బ్యాంకులకు సీలింగ్ పెట్టడం వల్లనే బ్యాంకు అధికారులు రైతుల వివరాలను సకాలంలో పంపలేదని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని, రుణమాఫీ అమలు అయ్యే వరకు రైతులకు అండగా బీజేపీ ఉంటుందని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో రైతులు ముత్యాల శంకర్రెడ్డి, మేకల వెంకటేశం, నల్ల నరసింహ, ముత్యాల నాగరాజ్ గౌడ్, బొమ్మిడి శ్రీకాంత్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, నల్లబోతు వెంకన్న, కొడిదెల వెంకన్న, సుధాకర్ రెడ్డి, వెంకన్న, మణిమధ్య నగేష్, కనుకుల రాజేందర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, బోగరి ప్రకాష్, నడ్డి నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పది రోజుల్లోపు రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి ఈరోజు నల్గొండ జిల్లాలో ఇరవై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీ జరగలేదు అని చెప్పడానికి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా మీకు కనిపిస్తూ ఉన్నారు. వీరు కేవలం పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్. రైతులకు రుణమాఫీ అయితలేవు. మరి బ్యాంకులతోనూ కూడా అధికారులు, ప్రభుత్వము మరి బ్యాంకుల నుంచి కూడా కనీసం జాబితాని తీసుకోకుండా మరి నల్గొండలో మీరు చూసినట్టయితే ఎంతోమంది రైతులను కూడా మరి ఇక్కడ ఈ యొక్క ఇండియన్ బ్యాంక్ కూడా ఇక్కడ మనం ఇండియన్ బ్యాంక్ దగ్గర ఉన్నాం మనము. మరి రైతుల జాబితాను కూడా మరి పైన పంపించకుండా, ఎందుకంటే సర్కారు దగ్గర పైసలు లేవు. మరి ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రాగానే కూడా చెప్పిండు, మేము పూర్తి కుండలు ఉంటాయని చెప్పి వస్తే లంక బిందెలు ఉన్నాయంటే ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పిండు. ఇది రైతుల ప్రభుత్వము ముమ్మాటికి కాదు, మరి రైతులని మోసం చేసేటటువంటి ప్రభుత్వము. వేల లీటర్ల పాలతోని పాలాభిషేకం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, నువ్వు చేసేటటువంటి ఈ అరాచకం ఏదైతే ఉన్నదో రైతుల పట్ల నీకు చిత్తశుద్ధి లేదు. మంత్రి కేవలం ఓ బట్టలు వేసుకొని వచ్చి పెద్ద పెద్ద ప్లకార్డులు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టుకొని మరి ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మరి రైతుల పక్షాన్ని ఏదో రైతుల రుణమాఫీ జరిగిందని చెప్పి హెలికాప్టర్లు తిరుగుతున్నటువంటి హెలికాప్టర్ మంత్రి వెంకటరెడ్డి, నువ్వు నల్గొండకొచ్చి ఊరూరా తిరుగు, నీకు నీకు ఈరోజు నీకు దమ్ముంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు ఊర్లలో తిరగాలి, రైతుల దగ్గరికి రావాలి, నువ్వు రుణమాఫీ చేయలేదు, మీది ఉత్తి బట్టబాజ్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు నల్గొండ జిల్లా రైతులందరూ కూడా తెలుసుకున్నారు. మేము గవర్నమెంట్కి, నల్గొండలో ఉన్నటువంటి మంత్రికి, మేము ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలుచుంటుంది. రైతుల రుణమాఫీ చేయకపోతే రైతులు చేయబోయే ఉద్యమానికి మీరు భస్మంగా పోతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మరి ఎన్నికలలో మరి ప్రచారంలో ఇదే రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో పంట రుణాలు మొత్తం కూడా మాఫీ చేస్తా అని చెప్పేసి ఎన్నికల వాగ్దానంలో మరి మాట ఇచ్చి మరి ఆ మాట నిలబెట్టుకోకపోగా మరి మన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ గెలవడం కోసము మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మరి ఎవరైతే పంట రుణాలు తీసుకున్న ప్రతి రైతుకి ఎలాంటి కండిషన్ లేకుండా రుణమాఫీ రెండు లక్షలు ఏకకాలంలో చేస్తున్నాడు. ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టిండు. ఈరోజు టీఆర్ఎస్ కానీ అదేవిధంగా కాంగ్రెస్ రెండు దోబూచులాట ఆడుతూ ఉన్నారు. ఇవాళ ఆయన ఏదైతే మాఫీ చేస్తున్నాడో ఆ మాఫీ కాలేదు, నువ్వు రాజీనామా చేయమని ఆయన అంటాడు, నువ్వు సిద్ధమా అని చెప్పేసి ఈయన అంటాడు. మరి ఈరోజు రెండు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇద్దరు గేమ్ ఆడుతున్నారు. రైతులని ఈరోజు తప్పుదోవ పట్టియడం కోసము ఈరోజు చూసినట్టయితే ఒక ఇండియన్ బ్యాంక్ పరిధిలో ఉన్నటువంటి అనంతారం కానీ కొత్తపల్లి కానీ మేలదుప్పలపల్లి కానీ నాలుగు గ్రామాలు ఉంటే కనీసము మరి ఇండియన్ బ్యాంక్ మేనేజరు మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఏదైతే రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా మరి రుణాలు తీసుకున్న వాళ్ళందరినీ లిస్టు పంపించాల్సిన అవసరం ఉంది. మరి ఈయన నిర్లక్ష్యం ఉన్నది కావాలని చెప్పేసి అలా ప్రభుత్వము రైతులను మోసం చేసి దగా చేస్తూ ఉన్నది. కేవలం ఇవాళ చిన్న సాకుతోనే ఏదో అక్షరం తప్పుందని చెప్పేసి తొందరలోనే భారతీయ జనతా పార్టీ ప్రతి గ్రామంలో రచ్చబండ పెడతా ఉన్నది. రచ్చబండ పెట్టి రైతులందరినీ కూడా పిలిపించి మరి ఎవరైతే రెండు లక్షల రుణమాఫీ కాలేదో వాళ్ళందరితోని పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తాము. రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ఈ నల్గొండలో చూసినట్టయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజల్లోకి వచ్చే విధి లేకుండా ఇవాళ హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో నల్గొండకి, నల్గొండ నుంచి సూర్యాపేటకి, సూర్యాపేట నుంచి ఖమ్మము ఒక కారు ఒక బైక్ మీద తిరిగినట్టు మరి హెలికాప్టర్లో తిరుగుతూ ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ఎనిమిది మాసాలు అవుతా ఉంది. ఎనిమిది నెలల నుంచి దాదాపు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆరు గ్యారంటీలు మరి వాగ్దానాలు ఇచ్చి ప్రజలని ఒక మహిళకు ప్రతి అకౌంట్లో ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎవరి అకౌంట్లో పడిన పరిస్థితి లేదు.
రైతులకు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే రుణమాఫీ చేస్తానని ప్రకటించిన ఈ యొక్క ముఖ్యమంత్రి ఎన్నికలలో వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు దాటినా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతులకు రుణమాఫీ విషయంలో, ముఖ్యంగా ఇండియన్ బ్యాంకు విషయంలో ఈ యొక్క రైతుల లిస్టు ఈ యొక్క మేనేజర్ కానీ అధికారులు కానీ పట్టించుకోకుండా ఇక్కడ రైతులకు ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. అనేక గ్రామాల నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ గెలిచిన స్థానిక ఎమ్మెల్యే మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఒకటే చెప్తున్నాము, మీరు గ్రామాలలోకి రాండి, అనేక మంది రైతులకు రుణమాఫీ కాకుండా ఉన్నారు. Only twenty twenty five percent మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అయింది. మిగతా రైతులందరికీ ఏదో ఒక విధంగా కొర్రిపెట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మనకు రుణమాఫీ చేస్తానన్నప్పుడు లక్షలలో చూపించిర్రు. ఇవాళ బడ్జెట్కి వస్తే వాళ్ళకే తక్కువ చూపించి ఇవాళ పదిహేడు లక్షల కోట్ల రూపాయలు విడుదల చేసి నలభై ఆరు లక్షల కోట్లకు అనేక మంది రైతులకు ఏదో ఒక కుంటి చాకుతోటి కట్ చేసి ఇవాళ రుణాలు మాఫీ చేయకుండా ఈ ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి వెంటనే రైతులందరికీ రుణమాఫీ చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రేనైతే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాడి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు, రుణమాఫీ అయ్యేంత వరకు కూడా రైతుల వెంట మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ ఆల్రెడీ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మూడు వందల తొంభై మూడు అకౌంట్లకు ఆల్రెడీ రుణమాఫీ వచ్చింది. ఆల్మోస్ట్ నాలుగు కోట్ల పైచీలకు అమౌంట్ వచ్చింది మనకి. రాని వాళ్ళది ఆల్రెడీ టేకప్ చేస్తున్నారు. రాని వాళ్ళు కూడా రెండు వేల పద్దెనిమిది ముందు తీసుకున్న ఓపెన్ చేసిన అకౌంట్లు మాత్రమే. అది వాళ్ళు ఆల్రెడీ హెడ్ ఆఫీస్లో మాట్లాడుతూ ఉన్నారు. కొంత అప్రూవల్ రాగానే వాళ్ళు కూడా వచ్చారు. బ్యాంకులో ఆల్రెడీ మూడు వందల తొంభై మూడు కస్టమర్లకి వచ్చినాయి మనకి. ఆల్రెడీ మూడు వందల తొంభై మూడు అకౌంట్లకు వచ్చినాయి సార్.
ఎంతమంది?
పన్నెండు వందల మంది ఉన్నారు సార్. అందులో మనకు వచ్చింది నాలుగు వందల అకౌంట్లకు వచ్చినాయి. మిగిలినవి ఇంకా రావాల్సి ఉన్నాయి.
అది చెప్పు. ఎనిమిది వందల మందికి రాలే అంటే
అందులో రెండు వందల అకౌంట్లు ఎన్పిఏ అకౌంట్ ఉంది సార్, వాడికి ఎలిజిబిలిటీ లేదు. మిగిలిన వాటికి రావాల్సి.
అయితే వంద అయితే.